ఆర్మీ జవాన్గా విధుల్లోకి చేరి ప్రజల యొక్క రక్షణ గురించి దేశ సరిహద్దుల్లో 18 సంవత్సరాల పాటు విధులు నిర్వహించడం పట్ల తనకి చాలా గర్వంగా ఉందని కాకినాడ జిల్లా కిర్లంపూడి గ్రామానికి చెందిన బందిల నగేష్ మీడియా ద్వారా ప్రజలకు తెలిపారు. డిసెంబర్ 31న దేశ సరిహద్దుల్లో పదవి విరమణ చేసిన నగేష్ తన స్వగ్రామమైన కిర్లంపూడికి చేరుకుని తన స్నేహితులను, తన కుటుంబ సభ్యులతో పాటు గ్రామ పెద్దలను కలిసి విధి నిర్వహణలో తనకు ఎదురైన అనుభవాలను వారికి వివరించారు. ముందుగా తమ గ్రామ బిడ్డ దేశ సరిహద్దుల్లో ప్రజల గురించి తన కుటుంబ సభ్యులను సైతం వదులుకొని ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో 18 సంవత్సరాల పాటు దేశ సరిహద్దుల్లో ఎంతో దిగ్విజయంగా విధులు నిర్వహించిన బందిల నగేష్ కు గ్రామ యువకులు, తన స్నేహితులు మోటార్ సైకిళ్లు, కార్ల ద్వారా ఎదురెళ్లి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆ ర్యాలీ రాష్ట్ర సీనియర్ రాజకీయ నాయకులు, వైఎస్ఆర్ పార్టీకి చెందిన మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం నివాసానికి చేరుకుని ఆయనతో పాటు ఆయన కుమారుడైన ప్రత్తిపాడు నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి ముద్రగడ గిరిబాబును మర్యాదపూర్వకంగా కలవడంతో వారు ఆర్మీ జవాన్ బందిల నగేష్ ను ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా ఆర్మీ జవాన్ బందిల నగేష్ మాట్లాడుతూ దేశ రక్షణ గురించి తాను ఆర్మీలో చేరడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని ఆయన తెలిపారు. అలాగే బాధ్యత గల యువకులు అందరూ దేశభక్తి పట్ల ఆకర్షితులై రక్షణ రంగం వైపు అడుగులు వేయాలని నాగేష్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ సోల్జర్ అతికంశెట్టి అనిల్ కుమార్, పీసీలు కరణం లోవకుమార్, గంధం రాజా, అలాగే గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, గ్రామస్తులు పాల్గొని ఆర్మీ జవాన్ గా పదవి విరమణ చేసిన బందిల నగేష్ ను గ్రామ పురవీధుల్లో వాహనాల ద్వారా ఘనంగా స్వాగతం పలికారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శేఖర్ పాతిరెడ్డి. మరి మీ అందరికీ తెలుసు, ఈ మహేష్ బాబు కానీ హీరోలు, సినిమా హీరోలు మన మహేష్ బాబు కానీ, అల్లు అర్జున్ కానీ, చిరంజీవి, బాలకృష్ణ, వీళ్ళందరూ ఎవరంటే వీళ్ళందరూ కేవలం నటులు. మనం హీరోలు అంటాం. నిజానికి దేశానికి నిజమైన హీరోలు ఎవరంటే వాళ్ళు సైనికులు అనమాట. ఈరోజు మరి నిర్విరామంగా దేశానికి 18 సంవత్సరాలు తన సేవలను అందించి ఈ నిన్న రోజున రిటైర్ అయ్యాడు మా సోదర సమానుడు, ఆత్మీయుడు మా బంధువులు నాగేష్ గారు. మరి ఇలా ఎవరు గత సంవత్సరం మా అనిల్ గారు కూడా సేమ్ ఆర్మీ రిటైర్ అవ్వడం జరిగింది. సంవత్సరానికి ఒకరు చొప్పున అలా ప్రతి ఇంటి నుంచి కూడా ఒక్కొక్క ఆర్మీకి ఖచ్చితంగా వెళ్ళాలి. వీళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకుని ప్రతి ఇంటి నుంచి కూడా వాళ్ళ పేరెంట్స్ కానీ, టీచర్స్ కానీ దేశానికి రక్షణగా దేశానికి రక్షణ ఇచ్చేలాగా వాళ్ళని ప్రోత్సహించి ప్రతి ఇంటి నుంచి ఒక ఆర్మీ సోల్జర్ని పంపవలసిందిగా కోరుకుంటున్నామండి. ఈ యుద్ధం ఆర్మీ కూడా ఎంతో మంది కిర్లంపూడికే కాదు, ప్రతి ఒక్క యూత్ అందరికీ కూడా ఆదర్శంగా తీసుకుని పాస్ చేయను ఒకసారి. వీళ్ళని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఇంటి నుంచి కూడా ఒక సోల్జర్ రావాలని కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి శిక్షణ కావాలా, దానికి కావాల్సిన ఎటువంటి హెల్ప్ కావాలా, ఎలా వెళ్ళాలి, దేని ద్వారా మనం వెళ్ళాలి, అన్నీ కూడా వీళ్ళు చెప్పడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నగేష్, నేను కిర్లంపూడి వాస్తవాన్ని. అలాగే నేను ఇండియన్ ఆర్మీలో 2006 డిసెంబర్లో జాయిన్ అయ్యాను. అలాగే మొత్తం 18 సంవత్సరాలు కంప్లీట్ చేసి ఈరోజు 2024 డిసెంబర్ 31 రిటైర్మెంట్ అయ్యడం జరిగినది. అలాగే నాకు ఈరోజు ఇంత కిర్లంపూడి ప్రజలంతా చూసి చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ ఆర్మీ అనే డ్యూటీ మీ అందరికీ తెలిసిందే, వాళ్ళు మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే ప్రతి ఒక్కరు కూడా నన్ను చూసి అలాగే ఏదైతే సాధించాలనుకుంటారో అలానే ఆర్మీ ఏం కాదు, ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ ఏదైనా జాబ్ జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు ఇంతమంది స్నేహితులు, అలాగే కిర్లంపూడి వాసులు అందరూ వచ్చినందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
భావితరాల వారికి నువ్వు ఏమిస్తావు మెసేజ్?
ఇలాగే ఇప్పుడు నేను ఎలా వెళ్ళాను, నేను కిర్లంపూడిలో నేను 2007 2006 జాయిన్ అయ్యండి. అలాగే ఎవరొకరు అలాగే 2018 అయితే 18 సంవత్సరాలు దీనికి అర్హత ఉండాలి, జాయిన్ అవ్వాలని నేను ప్రతి ఒక్కరు ఏదో ఉంటుంది కదా, కోరుకుంటుంది కదా, వాళ్ళ దేశ రక్షణ కోసం. ఆల్రెడీ అమరన్ మూవీ రీసెంట్గా చూశారు, అది సేమ్ యాజ్ అలాగే ఉంటుంది మాది కూడా. నేను first of all Jammu Kashmir border చూశాను, చైనా బోర్డర్ కూడా చూశాను. ఇలాగే ఈ గ్రామంలో చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరన్నా కూడా ప్రతి ఇంటికి ఒక సోల్జర్ ఉండాలని ఉన్నారు కూడా. అది రేపు తరంలో కూడా ఈ దేశ రక్షణ కోసం వాళ్ళు జాయిన్ అవుతే ఈ రోజు మేము రిటైర్మెంట్ అయ్యడం జరిగింది. అలాగే ఇప్పుడు